మన Multi Champ ఇవాల్టి స్పెషల్ చాలా చాలా టేస్టీగా ఉండే బీరకాయ ప్రాన్స్ ఎగ్ కర్రీ. అయితే ఈ ప్రాన్స్ అండ్ ఎగ్ కర్రీని చిన్న చిన్న చిట్కాలు యూస్ చేసి చాలా అంటే చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? మరి ఇంకెందుకు ఆలస్యం, నా వీడియోని జాగ్రత్తగా స్కిప్ చేయకుండా చూసి మీ టేస్టీ టేస్టీ బీరకాయ ఎగ్ ప్రాన్ కర్రీని తయారు చేసుకుని ఇంటిల్లిపాది హ్యాపీగా ఆస్వాదించండి. ఇంకెందుకు ఆలస్యం, let's start. ముందుగా ఈ రొయ్యల కర్రీ కోసం స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని ఇందులో ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో జస్ట్ కాస్తంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, పావు టీ స్పూన్ వరకు కారం వేసుకొని ముందుగా బాయిల్ చేసి కట్ చేసి పెట్టుకున్న ఐదు గుడ్లను వేసుకొని మంచి రంగు వచ్చే వరకు వేయించుకుందాం. చూసారు కదా, గుడ్లు వేగి మంచి రంగు వచ్చాయి కదా. ఈ స్టేజ్లో మనం గుడ్లన్నింటినీ ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుని, జీలకర్ర కాస్త చిటపటలాడిన తర్వాత ఇందులో ఒక మూడు మీడియం సైజు ఉల్లిపాయలు ఈ విధంగా సన్నగా తరిగేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా సన్నగా తరిగిన మూడు మీడియం సైజు ఉల్లిపాయలు వేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు లో ఫ్లేమ్లో, అంటే లో టు మీడియం ఫ్లేమ్లో ఈ విధంగా కలుపుతూ వేయించుకుందాం. చూసాక ఫ్రెండ్స్, ఆనియన్స్ చక్కగా బ్రౌన్ కలర్లో వేగాయి కదా. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దీన్ని కూడా ఒక వన్ టూ మినిట్స్ వరకు ఈ విధంగా కలుపుతూ వేయించుకోండి. టూ మినిట్స్ పాటు వేయించుకున్న తర్వాత ఇప్పుడు బాగా శుభ్రం చేసిన రొయ్యలు, ఇవి వచ్చేసరికి మనం పప్పు, రొయ్యి పప్పు జస్ట్ అచ్చంగా ఒక కిలో ఉందండి. ఎందుకంటే మనం రొయ్యలు తీసుకుంటే కనుక ఒక కిలో తీసుకుంటే అవి సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్తో సమానం. అయితే మేము ఇక్కడ కిలోన్నర రొయ్యలు తీసుకుంటే మనకి వచ్చేసరికి మొత్తం పప్పు ఒలిచి చెత్త అంతా తీసిన తర్వాత బాగా శుభ్రం చేసిన తర్వాత కిలో రొయ్యలుగా ఫామ్ అయిపోయాయి. ఓకే, ఈ రొయ్యలన్నింటినీ ఈ విధంగా వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఓకే ఈ విధంగా ఒకసారి బాగా కలిపేసుకొని కాసేపు మూత పెట్టుకొని రొయ్యల్లో నీరంతా మొత్తం ఎగిరే వరకు కాసేపు వెయిట్ చేద్దాం. చూడండి, కాసేపు తర్వాత మూత తీసి చూసేసరికి చూసారా, రొయ్యల్లో ఉన్న నీరు మొత్తం విడిచింది. ఇప్పుడు స్టవ్ని కాస్త హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుతూ జస్ట్ లైట్గా కొంచెం వరకు నీరుని ఎగిరనిద్దాం. చూసారు కదా, నీరు ఎగిరి కాస్త దగ్గర పడ్డాయి కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో పొట్టు తీసుకున్న బీరకాయలు, పొట్టు తీసి ఈ చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న బీరకాయలు ఒక కిలో వరకు వేసుకోండి. లేదు మీకు బీరకాయలు ఎక్కువ వద్దు అనుకుంటే కనుక ఒక అర కిలో వేసుకోవచ్చు. ఓకే, అది మీ టేస్ట్ని బట్టి. కానీ కిలో వరకు వేసుకుంటేనండి బీరకాయ నీరంతటితో రొయ్యలు ఉడికితేనండి సూపర్ అంటే సూపర్ టేస్ట్గా ఉంటుందనుకోండి. బీరకాయ గుజ్జు అన్నది అన్నంలో కలుపుకొని తినండి, వావ్, రియల్లీ అమేజింగ్గా ఉంటుంది. ఓకే, ఈ విధంగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఇప్పుడు ఇందులోనే సుమారుగా two to three teaspoons వరకు కారం వేసుకోండి. అంటే కొంతమందికి ఎక్కువ కారం కావాలంటే ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే బీరకాయ వేసాం కాబట్టి కాస్త స్వీట్ స్వీట్గానే ఉంటుంది కాబట్టి కొంచెం కారం పడితే కూర అనేది టేస్టీగా ఉంటుంది. ఓకే, ఇక్కడైతే నేను త్రీ టీ స్పూన్స్ వరకు అంటే నిండుగా త్రీ టీ స్పూన్స్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టి ఈ బీరకాయ రొయ్యలు రెండు కలిసి చక్కగా మగ్గనిద్దాం. టెన్ మినిట్స్ పాటు ఈ విధంగా మగ్గనిచ్చిన తర్వాత ఒకసారి మూత తీసి చూద్దాం. వావ్, చూసారు కదా, ఆయిల్ అంతా పైకి తేలి చక్కటి కలర్తో మంచి టెక్స్చర్తో కర్రీ అనేది గుమగుమలాడుతుంది. చూసారా ఎంత బాగుందో. ఓకే చూడండి, అంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఈ స్టేజ్లో ఒకసారి ఉప్పు కారం చూసుకోండి. ఒకవేళ ఉప్పు కారం సరిపోకపోతే కనుక ఇంకాస్త ఉప్పు కారం వేసుకొని చక్కగా కలిపేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ అలా వేయించుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే నాకు పర్ఫెక్ట్గా సరిపోయింది, ఒకసారి చూశాను మధ్యలో. కాబట్టి ఈ స్టేజ్లో మనం ముందుగా మనం వేయించుకొని పెట్టుకున్నాం కదా గుడ్లు, ఈ గుడ్లన్నీ దీంట్లో వేసుకుందాం. అదేవిధంగా లైట్గా పైనుండి కొత్తిమీర వేసుకొని దీన్ని అంతటిని ఒకసారి బాగా కలిపేసుకొని వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసేసుకుందాం. వావ్, చూసారుగా ఫ్రెండ్స్, చాలా ఈజీ టెక్నిక్స్తో చిన్న చిన్న చిట్కాలు యూస్ చేసి ఈ టేస్టీ టేస్టీ ఎగ్ ప్రాన్ కర్రీని తయారు చేసుకున్నాం కదా. అయితే మీరు కూడా తప్పకుండా నా చిట్కాల్ని పాటిస్తూ, ఈ చిన్న చిన్న చిట్కాల్ని పాటిస్తూ ఈ టేస్టీ టేస్టీ ఎగ్ ప్రాన్ కర్రీని తయారు చేసుకుని ఇంటిల్లిపాది హ్యాపీగా ఆస్వాదించండి. అలాగే మీరు తయారు చేసుకున్న తర్వాత మీకు ఎలా కుదిరిందో కూడా మా కమెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.